ఓకే అండి, హలో అండి, నమస్కారం అండి, బాగున్నారా?
నమస్కారం. బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
సో నాకు చాలా బాగున్నానండి. చాలా చాలా మంచి డిజైన్స్ అయితే నా కోసం ఇక్కడ పెట్టారు చూపించడానికి, చాలా thanks. First ఒకసారి డిజైన్స్ అన్ని ఒకసారి చూసేయండి. చెప్పాను కదండి, మంచి యూనిక్ కలెక్షన్లో అయితే మనకి ఇక్కడ మన Mukunda jewellers ఉంటాయన్నమాట. అండ్ స్పెషల్గా తక్కువ గ్రాముల్లోనే ఎక్కువ గ్రాండ్ లుక్ మనకి ఇక్కడ లభిస్తాయన్నమాట. సో మనకి ఇన్ని గ్రాముల్లోనే వస్తాయేమో, అన్ని గ్రాముల్లో వస్తాయని అనుకోకుండా ఒక్కసారి మీరు విజిట్ చేస్తే ఖచ్చితంగా మీకు తెలుస్తుంది మన mukunda jewellers గురించి. సో ఇప్పుడు ఒక్కొక్క ఐటమ్ గురించి నేను అడిగి తెలుసుకుంటాను. ముందుగా స్టార్ట్, మీరు దేనితోనే స్టార్ట్ చేయొచ్చు, నో ప్రాబ్లం, అన్నీ బాగున్నాయి అనమాట.
ఓకే, ఇది వచ్చేసి యాంటిక్ పీసు, మన వచ్చేసి నెక్ పీస్ వస్తుంది.
ఓకే ఓకే,
లక్ష్మీదేవి వచ్చేసి ఇది వచ్చేసి చిన్న చిన్న చిన్నగా హంసలాగా వచ్చినాయి. దీని వెయిట్ వచ్చేసి 25.2 గ్రామ్స్ ఉంది.
నెట్ వెయిట్ వచ్చేసి 25.
25.2 లైట్ వెయిట్లో.
ఓకే,
దీని విఏ వచ్చేసి మనకు 12% వస్తుంది.
సో చూసారు కానీ 25 గ్రామ్స్లోనే మనకి మంచి గ్రాండ్ అపిరియన్స్గా ఉన్నటువంటి నెక్లెస్ అయితే ఉంది. ఇది వచ్చేసి స్టిఫ్గా ఏం లేదండి, సెమీ స్టిఫ్ అనమాట. చూడండి, ఫ్లెక్సిబుల్గా ఉంది.
ఫ్లెక్సిబుల్ ఉంది.
కొంచెం చూసారా, కొంచెం చిన్నపిల్లలకి వేస్తే మినీ ఆరలా కూడా ఉంటుంది, అంత బాగుందన్నమాట. సో నేను చూస్తా, ఇటువైపు మీరు రాలేరు కదా, ఒకసేపు ఆగండి, నేను చూస్తా.
నెక్కి వచ్చేసి లైట్ వెయిట్లోనే వచ్చేస్తుంది మనకు 25 grams.
Yes, 25 grams, super super. Next
ఇది చూడండి, కొంచెం కంటే టైప్ వచ్చేస్తుంది.
ఓకే,
దీనికి వచ్చేసి బీడ్స్ వచ్చేసి కొన్ని ఇప్పుడు డిఫరెంట్గా యూజ్ చేస్తున్నారు కదా ఆ కలెక్షన్. దీని వెయిట్ వచ్చేసి మనకు 34 గ్రామ్స్ ఉంది
సో ఇది కంటే కలెక్షన్ ఇప్పుడు మీకు చాలా బాగా నడుస్తుందండి నెక్లెస్. దాంట్లోనే వీళ్ళు కొంచెం స్టైలిష్గా ఉండేలాగా ఓకే పూసలన్నీ ఏర్పాటు చేశారు.
విత్ ఇయర్ రింగ్స్తోనే.
ఇయర్ రింగ్స్తో కలిపా మీరు చెప్తున్నారు కాదు కదా?
యా సార్, విత్ ఇయర్ రింగ్స్తోనే 34 గ్రామ్స్.
ఓహో, ఇయర్ రింగ్స్తోనే 35 గ్రామ్సా? చాలా చాలా బాగుంది, నైస్. నెక్స్ట్
ఇది వచ్చేసి యాంటిక్ లక్ష్మీదేవి వచ్చేసి మనకు పగడం వచ్చేసి ఇప్పుడు రెగ్యులర్గా యూజ్ చేస్తున్నారు కదా, ఎక్కువ రన్ అవుతున్న పీసు. దీని వెయిట్ వచ్చేసి 31 గ్రామ్స్ ఉంది, 3 తులాలు ఉంది.
3 తులాలు, ఎంత గ్రాండ్గా ఉంది చూడండి, 3 తులాలే అంట.
యా సార్,
చూడండి ఎంత గ్రాండ్గా, ఎంత స్టైలిష్గా ఉందో, ఎంత బాగుంది కొత్తగా. మీరు నక్లీస్ వేసుకున్నామంటే వేసుకున్నామని కాకుండా ప్రతి డిజైన్ చాలా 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 బాగా డిజైన్ చేశారు. ఆ ఏనుగులు కానివ్వండి, అవన్నీ కూడా చాలా బాగా అనిపిస్తున్నాయి కదా, super. So next
neck piece లా వస్తుంది, పైన వచ్చేసి చౌకర్ లాగా.
చౌకాస్లా ఉంది కదా,
ఓవరాల్గా వచ్చేసి మనకు లక్ష్మీదేవి ఉంది పైన వచ్చేసి, కింద వచ్చేసి హంసాలు వచ్చేసినాయి.
ఓకే ఫస్ట్
ఇక్కడ వచ్చేసి మళ్ళీ మిడిల్ వచ్చేసి లక్ష్మీదేవి వచ్చింది. బీడ్స్
చాలా చాలా బాగుందమ్మా. ఇది ఎన్ని గ్రామ్స్ ఉంది నెట్ వెయిట్?
39.8, ఓవరాల్ 40 గ్రామ్స్ వరకు ఫ్లెక్సిబుల్ ఉంది, కొంచెం స్టిఫ్గానే ఉంటుంది.
39. ఇది ఏంటి ఫ్లెక్సా లేదా స్టిఫ్గా ఉందా ఒకసారి? ఓకే, ఫ్లెక్స్గానే ఉంది. ఓకే, సెమీగా ఉందన్నమాట, మరీ ఇదిగా లేకుండా కొంచెం మన నక్షి యాంటిక్ కలర్ కూడా ఉన్నట్టుంది కదా మనకి కొంచెం.
యా సార్, డీప్ యాంటిక్ వస్తుంది.
ఓకే, యాంటిక్ కలర్లో కూడా ఉన్నట్టు. పర్ల్స్ కలరింగ్ చాలా బాగుంది కదా.
మ్యాచింగ్ డ్రెస్సెస్‌కి బాగా
So nice. Next
చాలా బాగుంది. ఇది నా ఫేవరెట్.
ఇది బాగా నచ్చింది కదా.
ఇది వచ్చేసి పచ్చి వర్క్ సార్. మనకు రోడియం లాగా కొంచెం ఆ కటింగ్లో వచ్చేస్తుంది.
ఓకే.
మొత్తం సీజెడ్స్ ఇవి విత్ పగడంతో వచ్చేస్తుంది. దీని వెయిట్ వచ్చేసి మనకు 51, 5 తులాలు ఉంది.
5 తులాలు.
ఓవరాల్గా వచ్చేసి హంస ఉంది. ఇక్కడ వచ్చేసి హంస ఎంబోజ్ అవుతుంది, ఇక్కడైనా హంస. ఇక్కడ వచ్చి లాకెట్ వచ్చేసి లక్ష్మీదేవి. ఇది వచ్చి 3 in 1 use చేసుకోవచ్చు. మిడిల్ హారంలో అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది నెక్లెస్ లాగా అంటే హారంలో అయినా యూజ్ చేసుకోవచ్చు.
అవునవును, చాలా అవును, చాలా చాలా బాగుందండి.
ఇది ట్రెడిషనల్ వేర్‌గా, డిజైన్ వేర్‌గా కూడా.
యా,
యా. నెక్స్ట్
పగడంతో లక్ష్మీదేవి వచ్చేసి నెక్ పీస్లా వస్తాయి. 28 గ్రామ్స్.
28 గ్రామ్స్ అండి.
యా సార్,
చాలా చాలా బాగుంది.
చూడండి ఫినిషింగ్ అయినా మీకు బాగా క్లారిటీగా వచ్చేస్తున్నాయి. లక్ష్మీదేవి చూడండి ఒకసారి. ఇది వచ్చేసి పగడమేనా sir.
Okay.
Light weight choker,
Light weight ఎన్ని గ్రామ్స్ అది? ఎన్ని? ఓహో, చాలా బాగుంది.
37 వచ్చేసి మొత్తం గ్రాస్
నెట్
gross weight.
Weight, net వచ్చేసి 28.87.
ఓ నెట్ వెయిట్ 28లో.
Yeah sir,
super. 28లోనే మనకి నెట్ వెయిట్లోనే చూడండి ఎంత గ్రాండ్ అపిరియన్స్ వచ్చిందో.
హెవీగా ఉంది.
చాలా చాలా బాగుంది కదండి. ఓవరాల్ లుక్ అంతా కూడా సూపర్గా చేశారు. నేను చెప్పాను కదండి, మన mukunda jewellers అదే స్పెషల్ అనమాట. అతి తక్కువ గ్రాములోనే
ఈ ఏ ఐటమ్ కైనా సరే మనకు యాంటిక్లో వచ్చినాయి కదా, 12% VA ఉంది.
విఎస్ట్.
అండ్ రీసేల్ వాల్యూ అనేది సార్ 60%, 65% స్టోన్కి అనేది బై బ్యాక్ ఉంటుంది.
ఓకే వెంకట్, చాలా నిజంగా అసలు ప్రతిదీ కూడా చూడండి, మీరు చూసుకున్నట్టయితే వీళ్ళు ప్రతి ఒక్క కస్టమర్కి నచ్చే విధంగా యూనిక్ కలెక్షన్తో ఉండడం పాటు మెయిన్ వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే నాకు నచ్చింది, నాకు అనిపించింది చెప్తున్నాను, తక్కువ వెయిట్లోనే గ్రాండ్ అపిరియన్స్ ఇవ్వాలి, making charges zero, main making charges zero, VA 2 నుంచి 12% హైయెస్ట్. సో మనకి ఇంత వేస్తారు అంత వేస్తారు అంత వేస్తారు అన్న టెన్షన్ లేదు. సో అలాగే ఇక్కడ స్కీమ్ కూడా అదిరిపోయే స్కీమ్స్ ఉన్నాయండి. సో ఇవి జస్ట్ నేను ఏదో మచ్చుకు అలా చూపించాను, ఏదో ఒకటి రెండు అలా చూపించాను, విజిట్ చేశాను కాబట్టి. ఇక మీదట కూడా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి Mukunda jewellers Khammam, Hyderabad, Thrissur, Khammam, Kothapeta.
Kothapeta.
Okay, bye.